నాకు అనిపిస్తుంది ఈరోజు నేను ప్రజాగళంలో వచ్చింది మీలో చైతన్యం నింపడానికి వచ్చాను. కానీ మీరే నాకు చైతన్యం నేర్పించే వచ్చే పరిస్థితికి వచ్చారు, స్ఫూర్తినిచ్చే పరిస్థితికి వచ్చారు. నేను ఈరోజు ఇక్కడికి వచ్చింది రేపు 13వ తారీఖున జరిగే ఎన్నికల్లో రెండు బటన్లు నొక్కమని, ఒక బటను నిమ్మల రామానాయుడు సైకిల్. ఏం తమ్ముళ్ళు సిద్ధమా అని మిమ్మల్ని అడుగుతున్నా. మేము సిద్ధం అంటే గట్టిగా చప్పట్లు కొట్టి హర్షాన్ని ఆమోదాన్ని తెలియజేయాలి. తాడేపల్లిలో ఉండే పిల్లి జలగా గజగజలాడాలి. మళ్ళీ ఒకసారి రెండో బటను కమలం పువ్వు పైన శ్రీనివాస వర్మ గారికి, బీజేపీ అభ్యర్థి, తెలుగుదేశం మిత్రపక్షాల అభ్యర్థి గెలిపిస్తామని గట్టిగా చప్పట్లు కొట్టి హర్షాన్ని. తమ్ముళ్ళు ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, రాజకీయాలంటే సేవ. జగన్మోహన్ రెడ్డికి రాజకీయాలంటే అరాచకం, దోచుకోవడం దాచుకోవడం తెలిసిన వ్యక్తి. ఇప్పుడు రామానాయుడు ఉన్నాడు. తమ్ముళ్ళు, ఇప్పుడైనా సరే ఆయన దగ్గర డబ్బులున్నాయా? మనసుంది, మంచితనం ఉంది. మీకు కష్టం వస్తే సంకలో ఒక బ్యాగ్ పెట్టుకొని, వస్తువులు పెట్టుకొని మిమ్మల్ని ఆదుకునే మనస్తత్వం ఉన్న నాయకుడు. కరోనాలో చూశారు కదా, నాకే ఆశ్చర్యం వేసింది. ఇంట్లో నుంచి బయట